దేవుని నామానికి స్తోత్రం. ఈరోజు నిర్గమకాండం 21వ అధ్యాయం. నీవు వారికి నియమింపవలసిన న్యాయవిధులేవనగా, నీవు హెబ్రీయుడవైన దాసుని కొనిన యెడల వాడు 6 సంవత్సరములు దాసుడై ఉండి, 7వ సంవత్సరమున ఏమీ ఇయ్యకయు నిన్ను విడిచి స్వతంత్రుడగును. వాడు ఒంటిగా వచ్చిన యెడల ఒంటిగానే వెళ్ళవచ్చును. వానికి భార్య ఉండిన యెడల వాని భార్య వానితో కూడా వెళ్ళవచ్చును. వాని యజమానుడు వానికి భార్యనిచ్చి తరువాత ఆమె వాని వలన కుమార్తెలైనను కుమారులైనను కనిన యెడల ఆ భార్య ఆమె పిల్లలను ఆమె యజమానుని సొత్తగుదురు కాని వాడు ఒంటిగానే పోవలెను. అయితే దాసుడు, నేను నా యజమానిని, నా భార్య, నా పిల్లలను ప్రేమించుచున్నాను, నేను వారిని విడిచి స్వతంత్రుడనై పోనొల్లనని నిజంగా చెప్పిన యెడల వాని యజమానుడు దేవుని యొద్దకు వానిని తీసుకొని రావలెను. మరియు వాని యజమానుడు తలుపునొద్దకైనను ద్వారబంధమునొద్దకైనను వాని తోడుకొని పోయి వాని చెవిని కదురుతో గుచ్చవలెను. తర్వాత వాడు నిరంతరము వానికి దాసుడై ఉండును. ఒకడు తన కుమార్తెనైనను దాసిగా అమ్మిన యెడల దాసులైన పురుషులు వెళ్ళిపోవునట్లు అది వెళ్ళిపోకూడదు. దాన్ని ప్రదానం చేసుకొనిన యజమానుని దృష్టికి అది ఇష్టురాలు కాని యెడల అది విడిపింపబడునట్లు అవకాశం నీయవలెను. దాన్ని వంచినందున అన్యజనులకు దానిని అమ్ముటయు వానికి అధికారం లేదు. తన కుమారునికిని దాని ప్రదానం చేసిన యెడల కుమార్తెల విషయమైన న్యాయవిధిని బట్టి దాని యెడల జరిగింపవలెను. ఆ కుమారుడు వేరొక దాన్ని చేర్చుకొనినను మొదటి దానికి ఆహారమును, వస్త్రమును, సంసార ధర్మమును తక్కువ చేయకూడదు. ఈ మూడు దానికి కలుగజేయని యెడల అది ఏమీ ఇయ్యక స్వతంత్రులైపోవచ్చును. నరుని చావగొట్టిన వానికి నిశ్చయంగా మరణశిక్ష విధింపవలెను. అయితే వాడు చంపవలెనని పొంచి ఉండకయు దైవికంగా వాని చేత ఆ హత్య జరిగిన యెడల వాడు పారిపోగల ఒక స్థలమునకు నీకు నిర్ణయించెదను. అయితే ఒకడు తన పొరుగువాని మీద దౌర్జన్యంగా వచ్చి కపటంగా చంప లేచిన యెడల వాడు నా బలిపీఠం ఆశ్రయించినను వాని లాగివేసి చంపవలెను. తన తండ్రి అయినను తల్లినైనను కొట్టువాడు నిశ్చయంగా మరణశిక్ష నొందును. ఒకడు నరుని దొంగిలించి అమ్మినను తన యొద్ద నుంచుకొనిన వాడు నిశ్చయంగా మరణశిక్ష నొందును. తన తండ్రినైనను తల్లినైనను శపించిన వాడు నిశ్చయంగా మరణశిక్ష నొందును.
మనుష్యులు పోట్లాడుచుండగా ఒకడు తన పొరుగువాని రాతితోనైనను పిడికిటితోనైనను గుద్దుట వలన వాడు చావక మంచం మీద పడియుండి తర్వాత లేచి చేతికర్ర బయటకు వెళ్ళి తిరుగుచుండిన యెడల వాని కొట్టిన వానికి శిక్ష విధింపబడదు గాని అతడు పనిచేయలేని కాలమునకు తగిన సొమ్ము ఇచ్చి వాడు అతన్ని పూర్తిగా బాగు చేయింపవలెను. ఒకడు తన దాసుడైన తన దాసినైనా చచ్చునట్లు కర్రతో కొట్టిన యెడల అతడు నిశ్చయంగా ప్రతిదండన నొందును. అయితే వాడు ఒకటి రెండు దినములు బ్రతికిన యెడల ఆ ప్రతిదండన అతడు పొందడు. వాడు అతని సొమ్మే గదా. నరుని పోట్లాడుచుండగా గర్భవతి అయిన స్త్రీకి దెబ్బ తగిలి ఆమెకు గర్భపాతమే కాక మరి ఏ హాని రాని యెడల హాని చేసినవాడు ఆ స్త్రీ పెనిమిటి వాని మీద మోపిన నష్టమును అచ్చుకొనవలెను. న్యాయాధిపతులు తీర్పు తీర్మానించినట్లు దాన్ని చెల్లింపవలెను. హాని కలిగిన యెడల నీవు ప్రాణమునకు ప్రాణము, కంటికి కన్ను, పంటికి పళ్ళు, చేతికి చెయ్యి, కాలికి కాలు, వాతకు వాత, గాయమునకు గాయము, దెబ్బకు దెబ్బయు నియమింపవలెను. ఒకడు తన దాసుని కన్యనైనను దాని దాసిని కన్యనైనను పోగొట్టిన యెడల ఆ కంటికి హానిని బట్టి వారిని స్వతంత్రునిగా పోనీయవలెను. వాడు తన దాసుని పళ్ళైనను దాని దాసి పళ్ళైనను ఊడగొట్టిన యెడల ఆ పంటికి నిమిత్తం వారిని స్వతంత్రులుగా పోనీయవలెను. ఎద్దు పురుషునినైనను స్త్రీనైనను చావపొడిచిన యెడల నిశ్చయంగా రాళ్లతో ఆ ఎద్దును చావకొట్టవలెను. దాని మాంసమును తినకూడదు. అయితే ఎద్దు యజమానుడు నిర్దోషియగును. ఆ ఎద్దు అంతకు ముందు పొడిచినదని దాని యజమానునికి తెలుపబడినను వాడు దాన్ని భద్రం చేయకుండుట వలన అది పురుషునైనను స్త్రీనైనను చంపిన యెడల ఆ ఎద్దును రాళ్లతో చావగొట్టవలెను. దాని యజమానుడు మరణశిక్ష నొందవలెను. వానికి పరక్రయ ధనమును నియమింపబడిన యెడల వానికి నియమింపబడిన అన్నిటి ప్రకారము తన ప్రాణం విమోచించు నిమిత్తము ధనము చెల్లింపవలెను. అది కుమారుని పొడిచినను కుమార్తెను పొడిచినను ఈ విధి చొప్పున అతడు చేయవలెను. ఆ ఎద్దు దాసునైనను దాసినైనను పొడిచిన యెడల వారు యజమానునికి 30 తులముల వెండి చెల్లింపవలెను. మరియు ఆ ఎద్దును రాళ్లతో చావగొట్టెను. ఒకడు గోతి మీద కప్పు తీయుట వలన లేక ఒకడు గొయ్యి తవ్వి దాన్ని కప్పు పోవుట వలన దాని ఎద్దునైన గాడిదైన పడి యెడల ఆ గోతి కామందులు ఆ నష్టం అచ్చుకొనవలెను.
వాటి యజమానునికి సొమ్ము ఇయ్యవలెను, చచ్చినది వానిదగును. ఒకని ఎద్దు వేరొకని ఎద్దు చచ్చునట్లు దాన్ని పొడిచిన యెడల బ్రతికియున్న ఎద్దు అమ్మి దాని విలువను పంచుకొనవలెను, చచ్చిన ఎద్దును పంచుకొనవలెను. అయితే అంతకు ముందు ఆ ఎద్దు పొడిచినది అని తెలుపబడియు దాని యజమానుడు దాన్ని భద్రం చేయని వాడైతే వాడు నిశ్చయంగా ఎద్దుకు ఎద్దై నీయవలెను, చచ్చినది వానిదగును. ఇట్టి వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.